ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ ఎల్ఓసీలు కానివ్వండి, 89 లక్షలు మరి ఎవరైతే ఇటీవల ట్రీట్మెంట్ చేయించుకున్నారో, వైద్యం చేయించుకున్నారో వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయబడతా ఉంది. ఇప్పటి వరకు దాదాపు 6 కోట్ల రూపాయలని మరి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో కొన్ని వందల మందికి ఆర్థిక సహాయం చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. భవిష్యత్తులో కూడా ఇటువంటి సహాయం ముఖ్యమంత్రి గారి నుంచి అందిద్ది. వారికి మనసారా నియోజకవర్గ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ నియోజకవర్గ అభివృద్ధి గురించి ఇప్పటికే దాదాపు 100 కోట్ల రూపాయలని శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఏదైతే దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయో వాటిని కూడా పరిష్కరించడానికి నేను కృషి చేస్తున్నాను. తప్పకుండా త్వరలో వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. సంక్షేమ కార్యక్రమాలు అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా మరి తప్పుకోకుండా ప్రభుత్వం అందజేస్తుంది. ఎవరికైనా రాకపోతే ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినట్లయితే వారికి కూడా అందించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అంటే ఇది గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఆ నిర్ణయాన్ని మళ్ళీ పునఃపరిశీలించి మార్పులు చేయాలంటే అనేక మంది స్టేక్ హోల్డర్స్తో మాట్లాడాల్సిన అవసరం ఉంది. కేవలం డిమాండ్ ఉన్న వాళ్ళే కాకుండా వేరే వాళ్ళ సమస్యలు కూడా అర్థం చేసుకోవాలి. జియోగ్రఫికల్ అడ్జస్ట్మెంట్స్ కావాలి. అనేక రాజకీయ, ఆర్థిక, సామాజిక సమస్యలు దీంట్లో మిడి ఉంటాయి. మరి నియోజకవర్గ ప్రజల ఆకాంక్షల మేరకు ఇప్పటికే నేను క్యాబినెట్లో చర్చకు వచ్చినప్పుడు నూజివీడు ప్రజల మనోగతాన్ని తెలియజేయటం కానివ్వండి, ఏదైతే కమిటీ దృష్టికి తీసుకెళ్ళటం కానీ నేను చేయటం జరిగింది. నేను ఎక్కడ కూడా దీన్ని ఎన్టీఆర్లో కలపొద్దని లేకపోతే కృష్ణాలో కలపొద్దని చెప్పేసి అది నా అభిప్రాయం కాదు. నా అభిప్రాయం కూడా దీన్ని ఎన్టీఆర్లో కానీ కృష్ణాలో కానీ కలపాలనేది నా అభిప్రాయం. కానీ దాన్ని వక్రీకరించి రాజకీయంగా బురద జల్లటానికి ప్రయత్నం చేయటం, సరే బురద జల్లటానికి ప్రయత్నం చేయటం ఒక ఎత్తు అయితే, నా వ్యక్తిగత ఆఫీస్ దగ్గరికి వచ్చేసి ధర్నా చేయాలని ఆలోచన చేయటం ఇదంతా కూడా ఏంటంటే రాజకీయంగా అది కరెక్ట్ కాదని చెప్పేసి మనం చేస్తాం. అది విజ్ఞత కాదు. అది మీరు ఏ సమస్య గురించైనా సరే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఎక్కడైనా ధర్నాలు చేసుకోవచ్చు పబ్లిక్ ప్లేస్లో, కానీ ప్రైవేట్ ప్లేస్లోకి వచ్చి చేయటం అనేది అది కరెక్ట్ కాదని చెప్పేసి భావిస్తాను. అటువంటి చేస్తాం మూలంగా ఊరినే విద్వేషాలు రెచ్చగొట్టుకుంటాం తప్పితే వేరేది కాదని కూడా నేను చెప్తాను. బట్ నేను కూడా ఈ నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కానీ కృష్ణా జిల్లాలో కానీ కలపాలనే డిమాండ్ని నేను తప్పకుండా ప్రభుత్వానికి, కమిటీ సభ్యులకి అందరికీ కూడా తెలియజేస్తానని చెప్పేసి తెలియజేస్తూ దీనికోసం నా వంతు నేను గట్టిగానే ప్రయత్నం చేస్తాను. అవసరమైతే ప్రజలందరూ సహకారం కూడా తీసుకుంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.